Formula E Race కేసుకు సంబంధించి ఈరోజు కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. దీంతో బీఆర్ఎస్ భవన్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. ఒకవైపు ఈ కేసులో పస లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఆరోపణలు చేస్తుంటే, ఇటు ప్రభుత్వం మాత్రం దీన్ని సీరియస్గా తీసుకుంది. అందులో భాగంగా విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఇప్పటికే పలుమార్లు ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా ఈరోజు కూడా కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. దీంతో ఇక్కడ ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. అక్కడ ఏం జరుగుతుంది ఈ కేసులో అని చెప్పేసి అందరూ ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు మహిళా నాయకులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నిజానికి ఈ కేసును మీరు ఏ విధంగా చూస్తారు? కేటీఆర్ పూర్తి స్థాయిలో ఈ కేసును ఒక లొట్ట పీస్ కేసు, లేదంటే ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. అసలు దీంట్లో పసలేదు అని చెప్తున్నారు. అసలు ఈ అటువంటి కేసును మరి విచారణకు హాజరవుతుంటే అసలు ఏ విధంగా చూస్తారు, ఏమంటారు?
న్యాయస్థానాల మీద, చట్టాల మీద గౌరవం ఉన్నది కాబట్టి కేటీఆర్ అన్న గారు హాజరు కావడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే సీరియస్ గా తీసుకున్నాడు రేవంత్ రెడ్డి సర్కార్ అని మీరే అన్నారు. సీరియస్ గా తీసుకోవాల్సింది ఏంటిది? రేవంత్ రెడ్డి అనేటోడు 6 గ్యారంటీలను, 420 హామీలను నువ్వు ప్రజలకు నెరవేరుస్తా అన్న ప్రతి ఒక్క గ్యారంటీ మీద సీరియస్ గా తీసుకోవాలి. నువ్వు సీరియస్ గా తీసుకుంటున్నది ఏంటిది? ఒక క్రిమినల్ గాడు పట్టపగలు బ్యాగు సంచులతోటి దొరికిన దొంగ రేవంత్ రెడ్డి అనేటోడు ఒక క్రిమినల్ తెలంగాణను పరిపాలిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. కుట్రలు కుతంత్రాలతో అణిచివేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. కేసులు పెడితే భయపడతారా? లొట్టపీసుల కేసు ఇది, అసలు పసలేని కేసు. తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ ని పెంచే విధంగా, అంతర్జాతీయంగా తీసుకుపోయే విధంగా కేటీఆర్ గారు ఈ ఫార్ములా రేసును నిర్వహించడం జరిగింది. తర్వాత ఏం జరిగింది? దాని తర్వాత పెట్టుబడులు వచ్చినాయి, ఎన్నో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, ఎన్నో దేశ విదేశాల నుంచి మన దగ్గరికి వచ్చి వీక్షించిండ్రు, ఎంతో మంది ప్రముఖులు కొనియాడిండ్రు కూడా. కిషన్ రెడ్డి గారు కూడా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఈ ఫార్ములా రేసు కేంద్ర ప్రభుత్వ సహాయంతో జరిగింది అనేసి కొనియాడిండు. మరి కేంద్ర ప్రభుత్వంలో సమక్షంలో దానిలో జరిగినప్పుడు దీంట్లో ఏదన్నా జరిగితే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉన్నట్టే కదా. అసలు ఏం మాట్లాడిండ్రు? వాళ్ళ హస్తం కూడా ఉన్నట్టే కదా.
అంటే బీఆర్ఎస్ తో పాటు బీజేపీని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలంటారా? వారి మీద కూడా కేసులు పెట్టాలంటారా?
ఇప్పుడు బీఆర్ఎస్ తో పాటు బీజేపీని ఇన్వాల్వ్ చేస్తారా అనేది రేవంత్ రెడ్డికి బీజేపీకి తెలుసు. ఏసీబీ వచ్చిన తర్వాతనే ఈడీ ఎట్లా వచ్చిందో తెలంగాణ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు చైతన్యవంతులు. ఇది పోరాటాల గడ్డ, యుద్ధం చేసి సాధించిన గడ్డ. తెలంగాణ ప్రజలను తక్కువ అంచనా చేసే ఏసీబీ వచ్చింది. ఎలాంటి కరప్షన్ జరగని దాంట్లో కరప్షన్ ఉన్నదనేసి ఏసీబీ ఎంటర్ అయింది. ఆ ఏసీబీ ఎంటర్ అయిన తర్వాత ఈడీ ఎంటర్ అయింది. ఈ ఈడీ అనేది ఒక బాంబుల మంత్రి ఉన్నాడు పొంగులేటి మీద. ఏ విధమైన రైడ్స్ జరిగినాయో, ఏ విధమైన డాక్యుమెంట్స్ జరిగినాయో, డబ్బులు దొరికినాయో మన అందరికీ తెలుసు. ఆ బాంబుల మంత్రి అనేది ఆ ఈడీ ఇప్పటి వరకు బయట పెడతలేదు. మరి అదేం జరిగింది?
ఏం జరుగుతుంది?
అంటే ఈడీకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి అంటారా బీఆర్ఎస్ నాయకులు కానీ, ఏసీబీ కానీ, ఈడీకి కానీ?
ఇప్పుడు ఈడీకి పోరాటం చేస్తామా, ఏసీబీకి పోరాటం చేస్తామా, రేవంత్ రెడ్డికి పోరాటం చేస్తామా అనేది ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు. రాజ్యాంగబద్ధమైన సంస్థలను ఏసీబీ, ఈడీ లాంటి జేబు సంస్థలుగా వాడుకొని ఎవరైతే ఎదురు తిరుగుతాండ్రో, ఎవరైతే ప్రశ్నిస్తాండ్రో వాళ్ళ మీద కేసులు పెడతాండ్రు. ఇది కుట్రపూరితంగా చేస్తున్న, కక్షపూరితంగా చేస్తున్న కేసులు తప్ప దీంట్లో పసలేదు. రేవంత్ రెడ్డి అనేటోడు ఎక్కడికి పోయినా ఆయనను దొంగ అంటారు, పేరు మర్చిపోతారు. ముఖ్యమంత్రి ఎవరంటే అక్కడికి వచ్చి స్టాప్ అవుతారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గివిడా అనేది క్వశ్చన్ మార్క్ చెప్పి పేరు చెప్పకలేకపోతున్నారు. అదే విధంగా ఆ దాంట్లో భాగంగానే ఇదంతా రామన్నను ఎక్కడికి పోయినా కూడా క్లీన్ చీట్ ఇమేజ్ ఉన్న లీడరు. IT అంటే రామన్న, ఐటీని మేటిన్ చేసిండు రామన్న. ఆ క్లీన్ చీటును తీసేద్దామనేసి ఇలాంటి కుట్రలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. ఇది కక్షపూరితమైన చర్య, అలా పసలేని కేసు, లొట్ట పీసు కేసు, ఒక బిత్రోడు, ఒక ఫాల్తుగాడు, ఒక పసలేని ముఖ్యమంత్రి చేస్తున్న వ్యవహారం ఇదంతా.
కేటీఆర్తో పాటు మిగతా మాజీ ఇంజనీర్ కావచ్చు, లేదంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, వారిని కూడా విచారించడం జరిగింది. అసలు వారి దృష్టిలో మీరు ఏమంటారు? వారి గురించి కూడా మీరు మాట్లాడతారా? ఎందుకంటే మీతో పాటు మీ పార్టీకి చెందిన నాయకుడు ఉన్నాడు, వారితో పాటు అధికారులు కూడా ఉన్నారు, ఆఫీసర్లు కూడా విచారిస్తున్నారు కాబట్టి ఈ కేసును సీరియస్గా తీసుకునేందుకు అవకాశం ఉందా?
ఇప్పుడు రామన్న గారు ప్రెస్ మిత్రులందరి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లా, బీఆర్ఎస్ భవన్లా హైదరాబాద్లోనే అందరినీ పిలిచి అరటిపండు తొక్కవలిచి నోట్లో పెట్టినట్టుగా ఏం జరిగింది, ఈ గ్రీన్ కో ఏంది, అసలు ఇది ఎలక్ట్రికల్ ఏంది, ఈ రేస్ ఏంది అనేది వివరించిండ్రు. అప్పుడే తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది. ఈ రేస్ అనేది ఒక అంటే అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతల కోసమే ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఎంట్రీ ఫీజు ఈ సంవత్సరం ఏ విధంగా జరిగిందో నెక్స్ట్ సంవత్సరం కూడా అదే విధంగా జరిగితే మనకు అంతర్జాతీయంగా పేరు వస్తుంది, ప్రఖ్యాతలు వస్తాయి, ఎగుమతులు వస్తాయి, దిగుమతులు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఎంట్రీ ఫీజును కట్టడం జరిగిందని చెప్పిండు. దాంట్లో ఈయన మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ మంత్రిగా ఉండడం జరిగింది. ఆయన కింద అధికారులు ఉన్నారు. ఆ అధికారుల మీద కూడా నెపం నెట్టలేదు, నా ఆధ్వర్యంలోనే జరిగింది అని చెప్పిండు. దొంగ కాదు కాబట్టే అంటే ఇట్లా వెనుదిరగలేదు, అందరూ నా సమక్షంలోనే నేను చెప్పిన కాబట్టే చేసిండ్రు అని చెప్పిండ్రు. ఇంకొకటి అప్రూవర్ గా మారిండ్రు అరవింద్, ఒప్పుకున్నాడు అది అని మాటలు చెప్తున్నారు. ఇవన్నీ ఫేక్ న్యూస్లు, ఫేక్ ప్రోపగండా మాత్రమే, ఏది లేదు, పసలేని కేసు.
పర్టికులర్గా కేటీఆర్ను విచారించేందుకు హైకోర్టు ఒక అడ్వకేట్ కూడా అక్కడ ఉండాలి, చూడొచ్చు అని చెప్పేసి అవకాశం కల్పించారు. అంటే ఎందుకు? అంటే భయం ఉందనా, లేకపోతే లీడర్లు భయపడతారనా, లేకపోతే ఆఫీసర్లు ఏమన్నా వారి తప్పుదారి పట్టించేందుకు అవకాశం ఉంటుందని చెప్పేసి మీరు కోర్టుకు వెళ్ళారా? ఇప్పుడు హైకోర్టు నుండి సుప్రీంకోర్టు కూడా మీరు అక్కడ దాఖలు కూడా చేయడం జరుగుతుంది. ఇక ఏం కేసు పసలేని కేసు అన్నప్పుడు హైకోర్టు దాటి సుప్రీంకోర్టు వెళ్లాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు రాజకీయ కుట్రలో భాగంగా చేస్తున్న కేసే కాబట్టి మేము సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరుగుతుంది, హైకోర్టుకు వెళ్ళడం జరుగుతుంది, అన్ని న్యాయస్థానాల మధ్యలో పోరాటం చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి అనేటోడు ఇప్పుడు ఈ పసలేని కేసును ఏదో చేసి కేటీఆర్ ఏమో చేసిండు అనేసి ఫేక్ ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆల్రెడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 సార్ల కేటీఆర్ అన్నను అరెస్ట్ చేద్దామని చూసిండు. 6 సార్లు కూడా ఫెయిల్ అయిపోయింది. ఈసారి కూడా ఆయన ఏసీబీ దగ్గరికి పోతే లాయర్ల సమక్షంలోనే అని ఎందుకు అన్నాడంటే, లగచర్లలో ఏ విధంగా జరిగిందో మనకు తెలుసు. పట్నం నరేందర్ గారు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అప్రూవర్ గా మారిండ్రు పట్నం నరేందర్ గారు. కేటీఆర్ సమక్షంలోనే ఈ విధంగా జరిగింది అనేసి చెప్పిండ్రు. ఆయన చెప్పకపోయినా కూడా ఒక ఫేక్ న్యూస్ ను బయటికి తీసుకొచ్చారు. ఫేక్ న్యూస్ ను బయటికి తీసుకొచ్చి ఆయన మీద ఏదో చేద్దాం, అరెస్ట్ చేద్దామని అనుకున్నారు. కానీ ఈ కేసులో కూడా అట్లనే జరుగుతుంది అనే ఉద్దేశంతో లాయర్ల సమక్షంలో వెళ్తాము, చర్చకు సిద్ధము అని చెప్పింది. అంతే తప్ప భయపడి కాదు, ఏమి కాదు. మేము భయపడతలేము. కేసులు కొట్లాటలు మాకు కొత్త కాదు. రేవంత్ రెడ్డి అనేటోడు పాలనను గాలికి వదిలేసిండు, ప్రజలను గాలికి వదిలేసిండు, సంక్షేమాలను గాలికి వదిలేసిండు. ఒక్కటే పెట్టుకున్నాడు, కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. ఆ ఉన్నది కదా ఇంట్లో ఒక ఆమె ఉన్నదట హోమ్ మినిస్టర్, ఆమె రోజు అడుగుతుందట, నా బిడ్డ నీ బిడ్డ పెళ్లికి దొరికినవు మరి నువ్వు దొంగవు, మరి వాళ్ళని ఎప్పుడు దొంగతనం చేస్తావు అని అడుగుతుందట. దానిలోనే ఇవన్నీ చేస్తున్నాడు.
నేను కేసులు పెడితే జైలుకైనా వెళ్తాను, జైల్లో అయినా ఉంటానని చెప్పిన కేటీఆర్ ఈ రోజు బెయిల్ కోసం ఇవన్నీ అప్లై చేయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి?
తప్పు చేయలేదు కాబట్టే బెయిల్ కోసం అప్లై చేస్తున్నాడు. తప్పు చేయలేదు కాబట్టే న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నాడు. తప్పు చేయలేదు కాబట్టే ఇరుకుంచాలని చూస్తున్నాడు కాబట్టే అన్ని యూజ్ చేసుకుంటున్నాడు తప్ప ఏం లేదు. మేమేమో తప్పు చేసి భయపడి మేమేం వెనుదిరగట్లేదు. తప్పు చేయలేదు రామన్న అనేటోడు తప్పు చేయడు. ఒక ఉద్యమ నాయకుని కొడుకు, ఒక ఉద్యమ నాయకుడు, ఆయన తప్పు చేస్తాడని ఎవరు అనుకోరు, చేయడు కూడా, చేయలేదు కూడా.
కేటీఆర్ పూర్తిగా ఈ విచారణకు సహకరిస్తారు, ఖచ్చితంగా ఏదున్నా కూడా ఎదుర్కొంటారు అంటారు.
పూర్తిగా న్యాయస్థానాల మీద, చట్టాల మీద మాకు గౌరవం ఉన్నది. విచారణకు హాజరైతాము, న్యాయస్థానాలు గౌరవిస్తాము, ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా ఎదుర్కొంటాము at a time.
Thank you madam, thank you so much.